విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి అయితే శూన్యం ఈ రోడ్డు మీద వస్తున్నాం ర్యాలీలో వస్తున్నాం గోతులమయ రోడ్ అంతా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్ మీద కింద మీద పడుతూ వచ్చాం ఎందుకంటే ఆ వెహికల్ ఎక్కడ ఇరిగిపోతుందో తెలియకుండా ఉంది మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ ఒక టైర్ బస్ట్ అయింది ఎన్నో రకాలైన సమస్యలు చూస్తున్నాం మనం హైవే మీద వెళ్తుంటే అది మోడీ గారి రోడ్డు హైవే నుంచి దిగగానే కేడీ రోడ్డు అంటే గుంటల గుంటల రోడ్లు కనీసం సరిగ్గా రోడ్డు కూడా వేయలేని ప్రభుత్వం జీవితాల్లో మారుస్తుందా అలాగే అలాగే మన రాష్ట్రం ఈ రోజు లేని మండుల్లా తయారైంది రాష్ట్రం ఇప్పుడు ఇక్కడ ఉన్న రాజధాని ఏది అని పిల్లల్ని అడిగితే మూడు ముక్కలు ఆటబెట్టి రాజధాని లేకుండా చేశాడు అధికార వికేంద్రీకరణ అంటాడు అధికార వికేంద్రీకరణ అంటే అధికారం ముఖ్యమంత్రి నుంచి మంత్రులకు మంత్రుల నుంచి కలెక్టర్లకు పాస్ అవ్వాలి ఈ రోజు ఉప ముఖ్య మంత్రిగా ఉన్న మన అధికారం అధికారం ఉందా ఉందా ఉప ముఖ్యమంత్రి పేరుకే వాళ్ళు కనీసం బయటకు వచ్చేది ఏదన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎవరన్నా అంటే వస్తారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని అనడానికి వస్తారు లేకపోతే ఎవరినైనా విమర్శలు చేయడానికి మాత్రమే ఈ రోజు మంత్రులు బయటకు వస్తారు నీటి పారుదల మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన ఎవరైనా తెలుసా మీకు మాట్లాడే మంత్రి తప్పితే వేరే ఏమీ కూడా తెలియదు ఇక్కడ ఉన్న తోటపల్లి ప్రాజెక్ట్ తెలియదు రిజర్వ్ ఆయిల్ పరిస్థితి తెలియదు దాని గురించి మాట్లాడడానికి ఆయన తేని ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా సూపర్ సిక్స్ తో ముందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు మంచి జరగాలని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు ఆయన బయటకు వచ్చి ఎండలక నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు వర్తిల్లిందంటే దానికి కారణం మన నాయకత్వం మన మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే దేశంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ అందరికి మీడియా సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు ప్రజలు అందరూ ఉన్నారు అందరికీ తెలుసు నరేంద్ర మోడీ గారి గెలుపు కేవలం ఎలక్షన్స్ మాత్రమే తప్పితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది